కామ్రేడ్ నాదెండ్ల బ్రహ్మయ్య సంస్మరణ సభ మార్చి పంతొమ్మిదో తేదీ సాయంత్రం మంగళగిరి బస్టాండ్ సెంటర్ సమీపంలోని పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో జరిగింది. సంస్మరణ సభలో వామపక్ష పార్టీలు, దళిత, బహుజన, మైనార్టీ ప్రజా సంఘాల ప్రతినిధులు పలువురు పాల్గొని ప్రజా ఉద్యమాల్లో హత్యా రాజకీయాలను నిరసిస్తూ బ్రహ్మయ్య చిత్రపటం వద్ద అంజలి ఘటించారు. కామ్రేడ్ బ్రహ్మయ్య సంస్మరణ కమిటీ సభ్యులు లాల్ నీల్ మైత్రి కార్యకర్త రేఖా కృష్ణార్జునరావు, బహుజన చైతన్య వేదిక కన్వీనర్ పత్తిపాటి నవజీవన్, చేనేత నాయకులు ఆకురాతి రత్నారావు, అరసం జిల్లా నాయకులు Goli Sitaramayya, Ambedkar National Congress Party Andhra Pradesh president Akurathi Muralikrishna, S C S T act పరిరక్షణ కమిటీ రాష్ట్ర కార్యదర్శి కారుమంచి రామారావు, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కంచెర్ల కాసయ్య, అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ కన్వీనర్ పిఎం రాజు, విరసం రాష్ట్ర నాయకుడు పచ్చల కిరణ్, చైతన్య సాహితీ వేదిక కన్వీనర్ గోలి మధు, పీడీఎం రాష్ట్ర నాయకుడు ఎన్ క్రాంతికుమార్, జిల్లా ప్రగతిశీల న్యాయవాదుల ఫోరం కన్వీనర్ సికా సురేష్తో పాటు పలువురు వామపక్ష ప్రతినిధులు పాల్గొన్నారు. సభలో కామ్రేడ్ బ్రహ్మయ్య భార్య సామ్రాజ్యం, ఐఎఫ్టియు జాతీయ అధ్యక్షుడు పి ప్రసాద్ తదితర నాయకులు కామ్రేడ్ బ్రహ్మయ్య ఉద్యమ నేపథ్యం, ప్రజా ఉద్యమాల్లో హత్యా రాజకీయాలకు దారితీసిన పరిస్థితులను ఉదహరిస్తూ ఖండి వాటిని ఖండించారు.
నేనే ఫోన్ వచ్చింది. సరే సమావేశంలో ఉన్నారు కదా, అయిపోలేదేమో మనం చేస్తాడులే చూసుకొని అనుకున్నాను. తర్వాత అరగంటకి అరగంటకి మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉన్నా. నాకు అప్పటికి కూడా ఈ డౌట్ రాలే అసలు, వీళ్ళు ఏమైనా చేస్తారా అనే డౌట్ నాకు లేదు. అప్పటికి కూడా మాట్లాడుతున్నారని అనుకుంటున్నాను. సరే ఇంకా లేదు ఇంకా లేదు, పదకొండు అయిపోయింది, ఇంకా ఫోన్ తీయట్లేదు. మళ్ళీ మా పెద్ద బాబు ఫోన్ చేసి, అమ్మ సురేష్ అంకుల్కి ఒకసారి ఫోన్ చేయి, ఇట్లాగా నాన్న ఇంకా ఫోన్ తీయట్లేదు, నాకెంతో భయంగా ఉంది అని అంటే, సర్లేని ఆ టైం ఇప్పుడు సురేష్ అన్నకి ఫోన్ చేస్తే పాపం నిద్రలో లేచి, అన్న నాకు కూడా తెలియదురా, ఈరోజు నేను కూడా వెళ్ళలేదు, పని ఉందని చెప్పి చెప్పాడు. తర్వాత అన్న రెడ్డి శ్రీనికి, గన్రాజ్కి వీళ్ళందరికీ ఆఫీస్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేస్తే అన్నీ స్విచ్ ఆఫ్ వచ్చాయి, అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చాయి. ఈ అన్న ఇట్లా స్విచ్ ఆఫ్ వస్తున్నాయేమో, వాళ్ళది ఏమన్నా సమావేశం అయిపోలేదులే, సరిపోద్దునే వస్తాడులే అని చెప్పాడు. సరే అనుకుని మనసు స్థిమితం చేసుకొని పడుకున్నాం అనమాట. కానీ భయంగానే ఉంది నాకు. తర్వాత తెల్లారి పొద్దున్న నేను తొమ్మిదింటికి స్కూల్కి వెళ్ళిపోయాను. తొమ్మిదింటికి స్కూల్కి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ రోజు ఉమెన్స్ డే, మార్చి ఎనిమిది, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. వెళ్ళిపోయాను. స్కూల్లో కూడా జరుగుతూ ఉంది అది. అక్కడ ఉన్న కొద్దిసేపు నేను తొమ్మిదిన్నరకి ఎస్ఐ ఫోన్ చేశాడు, నల్లబడి ఎస్ఐ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అమ్మ నువ్వు నాదెండ్ల బ్రహ్మయ్య వాళ్ళ ఆవిడవేనా అన్నాడు. అవునండి, నేను నాదెండ్ల బ్రహ్మయ్య వాళ్ళ ఆవిడనే అన్నాను.
అంటే నువ్వు తొందరగా జొన్నలగడ్డ కల్వర్ట్ దగ్గరికి రామ్మా అన్నాడు. ఎందుకు రావాలండి, ఎందుకు, ఏం పని, ఏంటి అసలు, నా నంబర్ మీకు ఎవరు ఇచ్చారని అడిగాను. అడిగితే ఇట్లా ఇవన్నీ కాదమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చి నాకు మాట్లాడుకుందాం, నువ్వు తొందరగా బయలుదేరి రా అన్నారు. నేను రానండి, అసలు మీరెందుకు మాట్లాడుతున్నారు, మీరు ఎవరు అసలు అని నేను కొద్దిగా గట్టిగా మాట్లాడాను. అంటే అప్పుడు ఏం జరిగింది ఏంటి అంటేను ఇట్లా బ్రహ్మయ్యని చంపేసి ఇట్లా కల్వర్ట్లు వేసారమ్మా అని అన్నాడు. అని లేదు లేదు మాకు అట్లా జరగదు, ఏం లేదు, మీరు ఎవరినో చూసి ఎవరినో అనుకుంటారు, పొరపాటు పడుతున్నారు, మీరు కొద్దిగా చూసుకోండి అని చెప్పాను నేను. చెప్తే లేదమ్మా పేరు కూడా చూసాము అని చెప్పాడు. ఫోన్ బ్రహ్మయ్య ఫోన్ కూడా దొరికిందని చెప్పాడు. చెప్తే మీరు వాట్సాప్లో ఫోటో పెట్టండి, నేను చూసుకుంటాను, నేను కన్ఫర్మ్ చేస్తాను, నాకు అప్పుడు దాకా నేను చేయనని చెప్పాను. సరే ఆయన ఫోటో తీసి పెట్టాడు. పెడితే నీళ్ళలో ఇలా పడిపోయి ఉన్నాడు అన్నమాట. ఈయనే ఉన్నాడు, బ్రహ్మయ్యే ఉన్నాడు. ఇంకప్పుడు వస్తున్నానండి అని చెప్పి ఇంకా నేను, సురేష్ అన్న, వాళ్ళ అబ్బాయి, మా చిన్న పాప ఆ రోజు హైదరాబాద్ నుంచి వచ్చింది, మూడు రోజులు సెలవులు వచ్చినాయి అని. వాళ్ళ నాన్న చూడను కూడా చూడలే పాప వచ్చింది. ఇంకా నలుగురం కలిసి బండి మీద వెళ్ళిపోయాము. ఆ నీళ్ళల్లో ఉన్న బ్రహ్మయ్యని తీశారు బయటికి. అందరం కలిసి తీసుకొచ్చాము, హాస్పిటల్కి తీసుకొచ్చాము. పోస్ట్ మార్టం అది చేశారు. చేసిన తర్వాత ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఈ రోజుకి రాలే, ఇంతవరకు రాలేదు. పోలీసులు కూడా ఏం చేస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు అవుతున్నా కూడా పట్టుకోవడం కానీ అసలు ఆ ప్రాసెస్లో ఉన్నారా లేదా అనేది కూడా తెలియట్లా. ఎందుకంటే ఈ పద్మ, చంద్రం వీళ్ళు ఏదైనా కానీ అసలు తిమ్మిని బొమ్మిని చేస్తారు వీళ్ళు. అసలు జడ్జిలను మేనేజ్ చేస్తారు, లాయర్ని మేనేజ్ చేస్తారు, సాక్షుల్ని మేనేజ్ చేస్తారు. ఎందుకంటే నాకు తెలిసి నేను చూశాను చాలా వాటిని, ఏదైనా చేయగలరు వీళ్ళు. అలాగా ఏమన్నా వీళ్ళు మేనేజ్ చేస్తున్నారేమన్నా అనే ఆలోచన కూడా నాకు వస్తూ ఉంది. దీన్ని అంత దూరం పోనీయకుండా ఖచ్చితంగా చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పి నేను గట్టిగా కోరుకుంటున్నాను. అట్లాగే మీ అందరు కూడా నాకు ఈ రోజు ఎలా అయితే ఇక్కడికి వచ్చారో అంత హెల్ప్గా నాకు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
దాకా జరిగినటువంటి హత్యోదంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము నిరసిస్తున్నాం. వాటన్నిటిని పట్ల మా అయిష్టత ఉంది, వ్యతిరేకత ఉంది. మీరేం దాపరికం కాదు, అందరికీ తెలిసిందే. గతంలో కొన్ని దశాబ్దాల క్రితం ఎన్నుకుంటే సిపిఐ సిపిఎం పార్టీల మధ్యన కొన్ని ఘటనలు జరిగిన సందర్భాలు చూసాం. తర్వాత వాళ్ళు వాటి వల్ల మనం చాలా నష్టపోతున్నాము, ప్రజా ఉద్యమాలకు ఇది కాదు అని చెప్పని వాళ్ళు కేంద్ర స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ సరైన నిర్ణయాలు తీసుకొని సుమారుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారంగా దాదాపుగా ఇప్పటి వరకు వాటి జోలికి పోలేదు.
అట్లాగే అనేక ఎమ్మెల్యే పార్టీలు ఉన్నాయి, వాటి మధ్యన కూడా అనేక హత్యోదంతాలు జరిగినాయి. ఈ సంస్థ తరఫున ఆ సంస్థ వాళ్ళని, ఆ సంస్థ తరఫున ఈ సంస్థ వాళ్ళని ఇట్లా పరస్పరం చంపుకున్న ఘటనలు కూడా మనం దాచిపెట్టలేము, వాటి చరిత్ర నుంచి తీసేయలేము. అవి కూడా అర్ధరహితం, అనర్థకం, ఉద్యమానికి చాలా నష్టదాయకంగా మేము భావిస్తున్నాము. అవి ఒక చారిత్రక తప్పిదాలుగా మేము చూస్తున్నాము. అయితే మిగతా వాళ్ళు చూస్తారా లేదా అంటే అది వేరే విషయం, చూడొచ్చు చూడకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. మేము మాత్రం గతంలో జరిగినటువంటి పట్ల కూడా మా నిరసన తెలియజేస్తున్నాం. రాజకీయాల్లో, అందులో ముఖ్యంగా విప్లవ రాజకీయాల్లో లేదా కమ్యూనిస్టు ఉద్యమ రాజకీయాల్లో చరిత్రలో హత్యా రాజకీయాలకు చోటు ఉండకూడదు అనేటువంటిది మా అభిప్రాయం. ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాం. గతంలో ఎప్పుడైనా కామ్రేడ్ నాదెండ్ల బ్రహ్మయ్య గారు జిల్లా నాయకుడిగా ఉన్నప్పుడు, కార్యదర్శిగా ఉన్నప్పుడు ఒకవేళ ఆయన స్వతంత్రంగా కానీ ఆయన పై వాళ్ళ ప్రేరణగా కానీ ఇటువంటి దురాఘాతాల విషయంలో ఆయన పాత్ర కూడా ఉండింటే దాన్ని కూడా ఖండించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాని పట్ల కూడా మేము నిరసన వ్యక్తం చేస్తాం. ఇదేదో ఏని దాచిపెట్టి బీని ఎక్స్పోజ్ చేయటం కోసము, లేదంటే బీని దాచిపెట్టి ఏని ఎక్స్పోజ్ చేయటం కోసమో కాదు. ఇది మొత్తం టోటల్గా హత్యా రాజకీయాల పట్ల మన నిరసనలు తెలియజేయటం కోసమే తప్పితే ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి ఎక్స్పోజ్ చేయటం కోసం కాదు, ఎవరినో మభ్యపరిచి వాళ్ళకి ముసుగేసి వాళ్ళని దాచిపెట్టడం కోసం కాదు. ఎవరున్నా సరే వీళ్ళు వాళ్ళు అని లేదు, చెప్తున్నాం కదా. ఆఖరికి నాదెండ్ల బ్రహ్మయ్య గారు కూడా గతంలో ఫలానా ఘటనలో భాగస్వామి అని చెప్తే దాన్ని కూడా మేము నిరసిస్తాం.
ఆ అధినాయకులే హత్య చేయడాన్ని మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. శత్రువు కంటే, శత్రు రాజ్యాల కంటే ఇవాళ మన స్వయం కృతాపరాధ వల్ల కమ్యూనిస్టు ఉద్యమం నష్టపోతున్న పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. అరవైలు, యాభైలు, డెబ్బైల్లో మన నష్టాలకి తొంభై శాతం రాజ్యము పెత్తందారీ వర్గాల దాడుల వల్ల మనం కోల్పోతే కామ్రేడ్స్ని ఇవాళ స్వయం కృతాపరాధ వల్ల కోల్పోయే వాళ్ళ సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుంది. ఇవాళ అమానుషమైన ఒక హత్య కమ్యూనిస్టు పార్టీల ముసుగులోనే జరగడం అనేది మనం మనకి ఇంత రెండు తెలుగు రాష్ట్రాల చర్చనీయాంశంగా, వివాదాంశంగా మారడానికి కారణమైపోయింది. చంద్రం ఆషామాషి నాయకుడు కాదు.
సరే, చంద్రన్ అంటారు, సెంట్రల్ కమిటీ స్థాయిలో చంద్రం అంటారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో చంద్రన్ అంటారు. అసలు పేరు పాతూరి ఆదినారాయణ స్వామి. ఇప్పుడు పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర రొంపిచెర్ల మండలం సుబ్బయ్యపాలెం. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పుట్టి ఆయన స్టూడెంట్ లైఫ్లో నుంచే కమ్యూనిస్ట్ రాజకీయాలకు ఆకర్షితులై విజయవాడలో ఉన్న సిపిఐ నుంచి సిపిఎం చీలిన తర్వాత సిపిఎం ఆఫీసులో చేరి పార్టీ కార్యకర్తగా మోటూరు హనుమంతరావు గారి సారథ్యంలో ఆ రోజున తాను శిక్షణ పొంది ఏబీకే ప్రసాద్ గారి సంపాదకత్వంలో ఆనాడున్న జనశక్తి పత్రికలో ఒక బహుశా కంపోజిటరా, షార్ట్ హ్యాండిస్టా, టైపిస్టా తెలియదు కానీ చేరి నక్సల్వారి పిలుపుతోని ఆయన ములుగు వెళ్ళి ఆ తర్వాత గోదావరిలో ప్రాంతానికి వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా పాపికొండల ప్రాంతంలో గిరిజనుల్లో పనిచేసినటువంటి కామ్రేడ్. ఆ త్యాగ జీవితం ఎవరం కూడా ఇవాళ కూడా కాదనేది కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్టీ రాష్ట్ర కమిటీ చంద్రముని గుంటూరుకి మైదాన ప్రాంతాల్లో పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి గుంటూరు కేంద్రంగా మార్చడం జరిగింది. అప్పటి నుంచి విప్లవేతర లక్షణాలు క్రమంగా పెరుగుతూ వచ్చాయి. తాను వదులుకున్న రక్త సంబంధాల్ని, బంధు సంబంధాల్ని తిరిగి పునరుద్ధరించుకోవడం ప్రారంభమైంది. అప్పటికే సుబ్బయ్యపాలెం నుంచి వాళ్ళ కుటుంబాల్లో ఒక రెండు కుటుంబాలు కొట్ట పోషణ కోసం గుంటూరు చేరి ఉన్నాయి. వాళ్ళు నలుగురైదుగురు అన్నదమ్ముల కుటుంబాలు, ఇంకా ఒకరిద్దరు సుబ్బయ్యపాలెంలోనూ ఉన్నారు. వాళ్ళని సైతం రప్పించుకోవడం జరిగింది గుంటూరుకి. గుంటూరులో వాళ్ళని ఒక స్థిర జీవితాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేసింది. దాదాపు ఎనభై తొమ్మిది తొంభై నుంచే బీజ రూపంలో అది ప్రారంభమైంది. బ్రహ్మయ్య విషయానికి వస్తే టంగుటూరు మండలం కారుమంచిలో ఇంతకుముందు కామ్రేడ్ సురేష్ చెప్పినట్టుగా పుట్టి పాకల అనే ఒక ఊరు ఉంటుంది మనకి సింగరాయకొండ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు సముద్రం ఒడ్డుకెళ్తే, మరి ఇంకా ముందుకెళ్తే ఓళ్లపాలెం నుంచి కూడా వెళ్ళొచ్చు, ఒకసారి ఉలవపాడు నుంచి కూడా వెళ్ళొచ్చు లోపలికి. ఆ పాకల హాస్టల్లో తను చదువుకునేవాడు, హై స్కూల్లో హాస్టల్లో ఉండి అక్కడ పీడిఎస్ విద్యార్థి ఉద్యమానికి ఆకర్షితుడయ్యాడు. ఎండాకాలం వచ్చింది, ఎక్కడో చోట మళ్ళీ ఇంటర్మీడియట్ చదవాల్సి వచ్చింది. సాధారణంగా తాను కందుకూరు లేదా కావలి వెళ్ళాలి, కందుకూరు వెళ్ళాలి, డిగ్రీకి అయితే జవహర్ భారత్ కాలేజీకి వెళ్ళాలి ఆ ప్రాంతంలో. కానీ అమరజీవి మాదాల నారాయణ స్వామి గారు ఆనాడు గుంటూరు ఉద్యమాన్ని బాధ్యులు. అయితే ఆయన ఒకప్పుడు ఎంపీ, ప్రకాశం జిల్లాతో బాగా సత్సంబంధాలు ఉన్నాయి. అలా వెళ్తున్న సమయంలో గుంటూరులో కూడా పీడిఎస్ని ప్రారంభించడానికి ఒక స్టూడెంట్ లీడర్ కావాలి అని చెప్పి ఆలోచించి బ్రహ్మయ్యని ఎంపిక చేసుకుని ప్రకాశం జిల్లా నాయకత్వ సహకారంతో తీసుకొని ఎనభై ఒకటి మే నెల తర్వాత హిందూ కాలేజీలో వచ్చి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాడు. ఇది బ్రహ్మయ్యకి సంబంధించినటువంటి విషయం. చంద్రం ఎనభై నాలుగులో రాబోతున్నాడు గుంటూరు పార్టీ నిర్ణయం ప్రకారం. కానీ ఎంఎన్ఎస్ గారు తీసుకొచ్చిన బ్రహ్మయ్య ఎనభై ఒకటిలోనే వచ్చాడు. అంటే చంద్రం గుంటూరు రాకటానికి రా రావడానికి మూడేళ్ల ముందే బ్రహ్మయ్య ఒక సాధారణ కార్యకర్తగా, విద్యార్థి ఉద్యమకారుడిగా వచ్చాడు. పీడిఎస్లో పనిచేస్తూ ఎదిగాడు. ఎనభై నాలుగులో చంద్రం గుంటూరుకు వచ్చిన తర్వాత చంద్రంతో బ్రహ్మయ్యకి అనుబంధం ఏర్పడింది. అది ఎనభై నాలుగు, ఇది రెండు వేల ఇరవై నాలుగు, సరిగ్గా నలభై ఏళ్ల అనుబంధం వాళ్ళిద్దరి మధ్య. ఆయన కేంద్ర కమిటీ, పార్టీలో కేంద్ర కమిటీ నాయకుడు స్థాయిలో ఉన్నాడు. ఈయన సాధారణ కార్యకర్తగా, విద్యార్థి కార్యకర్తగా మాత్రమే ఉన్నది. అట్లా ఏర్పడ్డ అనుబంధం చివరికి ఆయన చేతుల్లోనే ఆయన ప్రాణం పోయే పరిస్థితి ఏర్పడింది. ఈ నలభై ఏళ్లలో పరిణామం ఏం జరిగింది, ఎట్లా మారింది? అడవిలో తుపాకీ భుజానేసుకొని ప్రజల కోసం, ఉద్యమం కోసం పనిచేసినటువంటి చంద్రం గుంటూరు వచ్చిన తర్వాత చివరికి హత్యా రాజకీయాల ప్రతినిధిగా ఎలా మార మారగలిగాడు? ఆ హత్యా రాజకీయాలలో భాగంగా, హత్యల పరంపరలో భాగంగా చివరికి పరాకాష్ఠగా తన ప్రియశిష్యుడు, ఒకనాటి ప్రియశిష్యుడైన బ్రహ్మయ్యను కూడా ఎందుకు పొట్టన పెట్టుకున్నాడు? ఈ పరిణామక్రమం ఆకాశంలో నుంచి ఊడిపడిందా? హఠాత్తుగా ఇవాళ హంతకుడిగా మారాడా? ఇవాళ దళిత సంఘాలు, బహుజన సంఘాలు ఎనిమిదో తారీఖు బ్రహ్మయ్య శవం సాక్షిగా హంతక చంద్రం అని చెప్పి బహిరంగంగా గొంతెత్తి మాట్లాడే పరిస్థితి ఇవాళ ఏర్పడింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అది ఒక వాడుక పదంగా మారింది, హంతక ముఠ చంద్రమని. ఆయన హఠాత్తుగా మారాడా? ఆకస్మికంగా మారాడా? గతితార్కిక భౌతికవాదంలో పరిణామక్రమం లేకుండా గుణాత్మక మార్పులు రావని చెప్పినటువంటి సూత్రం చంద్రానికి కూడా అన్వయింపు జ జరుగుతుందా లేదా, వర్తిస్తుందా లేదా? వర్తిస్తుంది. అది మాట్లాడాల్సి వచ్చినప్పుడు కమ్యూనిస్టు ఉద్యమం, ఆ పార్టీకి చెందిన మేము కూడా సిగ్గుతో తల ఉంచుకొని మాట్లాడాల్సిన పరిస్థితులు ఉంటాయి. మాకు ఆయన అధినాయకుడు, మిగతా వాళ్ళంతా చిరునాయకులు.